మహిళలలో అక్షరాస్యతను పెంపొందించేందుకు కేంద్ర ప్రభుత్వం రూపొందించిన Understanding Life Long Learning for All in Society Ullas కార్యక్రమాన్ని అందరూ సక్రమంగా అమలు చేయాలని జిల్లా వయోజన విద్యాశాఖ సూపర్వైజర్ చౌడిరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కోమరోలులోని మహిళా సమైక్య భవనంలో కేంద్రం ఇటీవల ప్రారంభించిన కొత్త కేంద్ర ప్రాయోజిత పథకం ఉల్లాస్పై వివోఏలతో స్వచ్ఛంద వాటర్ వాలంటరీ ఉపాధ్యాయులతోని సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా వయోజన విద్యాశాఖ సూపర్వైజర్ చౌడిరెడ్డి, వెలుగు ఏరియా కోఆర్డినేటర్ లక్ష్మీరెడ్డి, మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వల్లి, అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉల్లాస్ సంబంధించిన పాఠ్య పుస్తకాలను, బ్లాక్ బోర్డులను, స్టేషనరీలను వివోఏలకు, వాలంటీర్ ఉపాధ్యాయులకు అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పదహారు సంవత్సరాలు దాటిన వయోజకులైన నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేసేందుకు ఈ ఉల్లాస్ పథకాన్ని ప్రారంభించారని, ఇందులో ప్రాథమిక అక్షరాస్యత, ఆర్థిక అక్షరాస్యత, డిజిటల్ అక్షరాస్యత, ఆరోగ్య సంరక్షణ అవగాహన, కుటుంబ సంక్షేమం, యువత నైపుణ్యాలపై అవగాహన కలిగించడం ప్రధాన ఉద్దేశమన్నారు. కార్యక్రమం జనవరి ఇరవై మూడవ తేదీ నుండి మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉంటుందని అన్నారు. ప్రతిరోజు రెండు గంటల పాటు వయోజనులకు విద్య బోధించాలని తెలిపారు. కార్యక్రమంలో సిసి స్వప్న, వివోఏలు, ఉల్లాస వాలంటీర్ ఉపాధ్యాయులు ఇతరులు పాల్గొన్నారు.
గిద్దలూరు, కొమరోలు, రాచర్ల, బేస్తవారిపేట మండలాల్లో ఉల్లాస్ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి మహిళల్లో నిరాక్ష నిరక్షరాస్యతను తొలగించేందుకు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించాయి. అదే ఉల్లాస్, అంటే understanding of life long learning for all in society. గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళల్లో జీవన నైపుణ్యాలను పెంపొందించాలనేటువంటిది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది జనవరి ఇరవై మూడు నుండి మార్చి పంతొమ్మిది వరకు మొత్తం పద్నాలుగు రోజులు నలభై ఐదు రోజుల పాటు కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో ఫంక్షనల్ లిటరసీ, ఫైనాన్షియల్ లిటరసీ మరియు డిజిటల్ లిటరసీ పైన మహిళలకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వీడియో లెసన్స్తో పాటుగా అక్షర వెలుగు అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వాచకాన్ని కూడా రూపొందించి వాళ్లకు దానిపై శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి మహిళల్నే వాలంటరీ టీచర్లుగా ఎంపిక చేసి ఈ కార్యక్రమాన్ని, శిక్షణా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. దీనికి మండల స్థాయిలో ఎంపీడీఓ, ఎంఈఓ, అలాగే ఐసిడిఎస్ సిడిపిఓ, మండల డిఆర్డిఏ వెలుగు ఏపిఎం గారు, అలాగే వయోజన విద్యాశాఖ తరఫున పర్యవేక్షకులు కార్యక్రమాన్ని మరి నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. ప్రతి గ్రామం ఎంపిక చేయబడినటువంటి గ్రామాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మొత్తం రెండు వేల ఏడు వందలకు పైగా ఈ నాలుగు మండలాల్లో మహిళల్ని లక్ష్యంగా చేసుకొని వారిని అక్షరాస్యులుగా తీర్చిదిద్దాలనేటువంటి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీనికి అందరు కూడాను సహకరించాలని కోరుకుంటున్నాం.